వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెడుగుడాడుతున్నాడని దానితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నేతల రాజకీయ భవితవ్యం అగమ్య మారిందని వారు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలో లేదో అనేది కూడా వారు తేల్చుకోలేకపోతున్నారని ఉదాహరణకి చిల చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే విడుదల రజని ఆవిడ చిలకలూరిపేట నుంచే పోటీ చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం నెక్స్ట్ టైం మీరు రేపేళ్ళ నుంచి పోటీ చేయండి అని చెప్పారని దేవినేని అవినాష్ ఏమో పెనమలూరు నుంచి పోటీ చేస్తానంటే మీరు ఎంపీగా పోటీ చేయండి అని అలాగే కొడాలి నానికి అసలు సీటు విషయంలో ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదని రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి దీనివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నిజంగా వారి రాజకీయ భవిష్యత్తు మీద భయపడుతున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న క్రమంలో వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే అండి సార్ ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు అంటే ఒకటి ప్రాంతీయ పార్టీలు ఆయన ప్రాంతీయ పార్టీ నాయకులు అధ్యక్షులు ఆయన ఇష్ట ప్రకారం నడవ నడవాల్సిందే రెండవది ఏంటంటే ఎక్కడ సీట్లు ఇస్తారు ఏంటనేది అప్పుడే డిసైడ్ అవుతుందా అవుదా అనేది అనుమానమే అంటే వాళ్ళకు ముందు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి అవును తర్వాత ఈ మధ్యలో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఒకటి అమిత్ షా గారు అన్నారని ఏమని ఇప్పుడు డీలిమిటేషన్ అయిపోతుంది డీలిమిటేషన్ అయిపోతే సీట్లు పెరుగుతాయి దాంతోపాటు మహిళా రిజర్వేషన్ కూడా అమలు చేస్తాం థర్టీ త్రీ పర్సెంట్ ఎంపీ సీట్లు కూడా పెరిగే అవకాశం ఉంది అంటే ఇప్పుడు దాని ప్రకారం చేయాలా దీని ప్రకారం చేయాలా అని ఒక కన్ఫ్యూషన్ కూడా అన్ని పార్టీల్లో ఉంది ఓకే ఎందుకంటే అవుతుంది అనేది రెండు వేల ఇరవై ఏడు కల్లా మీకు జనగణం పూర్తి అయిపోరు సెన్సస్ అయిపోయిన తర్వాత ఒకసారి ఆ నెక్స్ట్ ఇప్పటికే ఏది నియోజవర్గాల పునర్విభజన మీద కసరత్తు జరుగుతాయి ఆల్రెడీ కలెక్టర్స్ వాళ్ళందరూ ఏ విధంగా చేయాలనే దాని మీద ఒక అండర్స్టాండింగ్ పుడికి ఏర్పాటు చేసుకుంటారు ప్రణాళిక సిద్ధం చేస్తే ఇంప్లిమెంట్ చేయడం అంత కష్టం కాదు అంటే అదే ఇదివరకట్లాగా ఇప్పుడు ఈ జనగణన అనేది ఇదివరకలాగా అంత కష్టం కాదు ఎందుకంటే మొత్తం ఇవాళ డిజిటలైజ్ అయిపోయింది కాబట్టి తొందరగా అయిపోతుంది అనేది ఒకటి సరే అది ఒక పక్కన పెట్టండి అది అది అన్ని పార్టీల్లోనూ ఆ కన్ఫ్యూజన్ ఉంది సీట్లు పెరుగుతాయి అనేది ఒకటి కోటాలు పెరుగుతాయి అనేది మహిళా రిజర్వేషన్ కూడా వస్తుంది అనేది ఒకటి ఇవన్నీ ఒక దీంట్లో ఉన్నాయి తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు ఇవ్వటమా ఎవరికి ఇవ్వటము ఏంటి అనే ఇప్పుడు వాళ్ళతో ఫుట్బాల్ ఆడుతున్నారంటే నా ఉద్దేశం ఇది అసలు ఆయనే గందరగోళంలో ఉండుంటారు ఓకే ఆయనకి ఒక స్పష్టత లేదు స్పష్టత లేదు ఎందుకంటే ఇప్పుడు పీపీపీ మీద మెడికల్ కాలేజీల మీద ఇప్పుడు కోడి సంతకాలని పెట్టారు యాక్చువల్గా అది ప్రజలకి మైండ్ లోకి వెళ్ళే విషయం కాదు అది అదే అంతా ఇది ప్రైవేటైజ్ అయిపోతుందంటే ప్రజలు దాని మీద రియాక్ట్ అయిపోయే విషయం కాదు ఓకే దాని మీద మీరు ఎంత కసరత్తు చేసి కోటి సతకాలు ఉద్యవని మీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల శక్తియుక్తులన్నీ దానికోసం కేటాయించారు అంటే ఒక దాన్ని ఒక ఏంటంటే విఫల ప్రయోగం చేశారు వల్ల ప్రయోజనం ఏం లేదు అట్లాగే అట్లా అటు మీకు అనేక విషయాలు ప్రభుత్వాలు ఇంకా ఇంప్లిమెంట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి అవును వాటి మీద పోరాటం చేయొచ్చు వాటి మీద డిమాండ్ చేయొచ్చు అట్లాగే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో కూడా మీరు పోరాటం చేయొచ్చు అవన్నీ చేయకుండా అదే కోటి అని చెప్పి వాళ్ళ గవర్నర్కి అట్లా అంటే దాని వలన వచ్చే మీకు పొలిటికల్ అడ్వాంటేజ్ పెద్దగా ఉండకపోవచ్చు ఎందుకంటే అదే ప్రజా ఉద్యమం కాదు అది ఒక మామూలు ఇది కాబట్టి అవును అట్లాగే వాళ్ళ మీరు కొడాలని అన్నారు వాళ్ళు గుడివాడ అత్రే కానీ అని అనుకుంటా అలాగే విజయవాడ ఈస్ట్ కూడా దేవినేని అవినాష్ అంటే ఆ దేవినేని అవినాష్ పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని ఆయన కోరుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం లేదు మీరు ఎంపీగా పోటీ చేయాల్సిందే అంటూ ఆదేశాలు ఇచ్చినట్లుగా అలాగే విడుదల రజనీకి కూడా మీరు చిలకలూరుపేట నుంచి కాదు రేపల్లి నుంచి పోటీ చేయాలని తేల్చి చెప్పినట్లుగా మరికొంతమందికి అసలు మీరు పార్టీలో ఉండదలుచుకుంటే యాక్టివ్గా ఉండండి లేదంటే వెళ్ళిపోండి అని చెప్పినట్లుగా ఇంకొంతమందికి ఏమో అసలు సీట్ల విషయంలో ఒక స్పష్టత ఇవ్వనట్లుగా రకరకాల వార్తలు వస్తున్నాయి ఒకటి జగన్మోహన్ రెడ్డి ఆయన నష్టపోయింది పూర్తిగా ఎవడ మోలనంటే ఈ నోడి దొరద ఉన్న నాయకులు మూలన ఇప్పుడు వాళ్ళపై మనిషిని తీసుకోండి అసెంబ్లీలో ఏం మాట్లాడాడు భువనేశ్వర్ గారి గురించి అట్లాగే ఇప్పుడు కొడాల నాని విడతల రజని తర్వాత ఆయన గోరంట్ల మాధవ్ మాజీ ఎంపీ తర్వాత అంబటి రాంబాబు ఇట్లా కొంతమంది మీరు లిస్ట్ తీసుకుంటే ఆ పార్టీకి వీల మూలాన జరిగిన నష్టం అపారమైన నష్టం జరిగింది ఓకే వీళ్ళు ఏంటంటే మా నాయకుడిని సాటిస్ఫై చేస్తున్నాం అని చెప్పి అడ్డదిడ్డంగా ఒక ఏది ఒక సంస్కారహీనంగా మాట్లాడిన మాటలు ప్రజలు నెగిటివ్గా తీసుకున్నారు మహిళలు అసహించుకున్నారు దాని ప్రభావం కూడా మన ఎలక్షన్లో ఉంది ఒకవేళ అది అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి దూరం చేస్తున్నాడు అంటే ఒక ఆ విధంగా చేస్తే అది ఒక మంచి విషయమే కాకపోతే ఇవాళ కూడా మాట్లాడేవాడు అదే విధంగా మాడుతున్నాడు అంటే మార్పు రావాలి వాళ్ళ సోషల్ మీడియాలో మార్పు రావాలి సోషల్ మీడియాలో కూడా ఇది వరకు మాట్లాడినట్టు ఇది వరకు ఎట్లా పడితే అట్లా మాట్లాడటం మహిళల్ని కించిపరచటం ట్రోల్ చేయటం ఇవి మానేయాలి ఎప్పుడు విమర్శ అనేది ఎప్పుడు ఆహ్వానించదగదు ఏది మీరు ప్రభుత్వం ఏదన్నా పని చేస్తే అది తప్పు అనుకుంటే దాన్ని విమర్శించే హక్కు ప్రతిపక్షాలకు ఉంటుంది సద్విమర్శ చేయాలి అట్లే కానీ అంతేగాని తప్పుడు ప్రచారం చేసి మార్ఫింగ్ ఫోటోలు పెట్టి ఇవాళ కూడా మాట్లాడుతున్నారు పెట్టిన తర్వాత నెక్స్ట్ డే కల్లా అది తప్పు అని చెప్పి నిరూపణ అయిపోతుందంటే వాళ్ళ క్రెడిబిలిటీ పోతుంది కదా అవును ఇప్పుడు మొన్న పరకామణి చూరీ సాక్షాత్ హైకోర్టు నిన్న ఏమిచ్చింది అది మామూలు చోరీకంత చోరీ చూడకూడదు అది చాలా సీరియస్ గా తీసుకోవాలి దాన్ని అంది అవును అదే విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఏదో చిన్న దొంగతనం అన్నాడు చిన్న దొంగతనం ఆ చిన్న దొంగతనానికి మేము పద్నాలుగు కోట్ల రూపాయలు ఆయన చిన్న దొంగతనము పెద్ద దొంగతనము ఆయన అక్కడ అప్పుడే చేశాడు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాడు అది తేల్చడానికి మీరెవరు గవర్నమెంట్ దాన్ని దర్యాప్తు సంఘాలకు అవి చెప్పి అవును ఏసీబీకో సిబిఐకో లేకపోతే ఇంక వాళ్ళకో పోలీసుకు అవి చెప్పి అసలు ఎప్పుడు నుంచి జరుగుతుంది ఎంత ఈయన ఈయన ఆస్తులు ఎంత ఉన్నాయి ఈయన ఆదాయం ఎంత ఈ అక్రమ ఆస్తులు ఎన్ని ఉన్నాయి ఇవన్నీ మదింపు చేసిన తర్వాత కదా మీరు తీసుకోవాల్సింది అవును ఒకవేళ నలభై కోట్లు కొట్టేసో లేకపోతే వంద కోట్లు కొట్టేసో మీకు పద్నాలుగు కోట్లు ఇచ్చాడేమో దాన్ని దాని మీద నిర్ణయం తీసుకునే హక్కు మీకు ఎక్కడ మీరు నిర్ణయం తీసుకోకూడదు కదా దాన్ని తీసుకెళ్లిపోయి లోకాయుక్తులు మళ్ళీ ముద్ర వేసుకుంటారు ఇవాళ హైకోర్టు దాని మీద మరి రియాక్ట్ అయింది కదా లోకాయుక్త జడ్జి ఎవరు దాని మీద కూడా చర్యలు తీసుకోవాలనే పరిస్థితిలోకి వచ్చేసారు కదా నేను అనేది అట్లాగా మనం ఏది పడితే మాట్లాడకూడదు ఏది పడితే అది అనకూడదు ఇది భక్తుల మనోభావానికి సంబంధించిన విషయం మీరు పీపీపీ అని చెప్పి లేకపోతే ఇంకోటో ఇంకోట ఇప్పుడు వీటి మీద ఎలా పోరాటం చేస్తున్నారో అట్లా ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే పోరాటం చేయండి రైతు సమస్యలు ఏమైనా ఉంటే పోరాటం చేయండి ప్రజలకేమైనా పెన్షన్లు అందకపోతే అడగండి లేకపోతే కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే అడగండి విద్యార్థులకు ఏమన్నా సహాయం అందకపోతే అడగండి ఇది కాదా మీరు చేయాల్సింది అవును అవి చేయకుండా ఈ పరకామణి గురించి వీటి గురించి మీకు లేని విషయాలు అసలు పరకామణి దర్యాప్తు అనేది సుప్రీంకోర్టు డైరెక్షన్లో జరుగుతారు సుప్రీంకోర్టు ఆర్డర్తో అక్కడ సిబిఐ సిబిఐ అధికారులు చేస్తున్నారు మన స్టేట్ గవర్నమెంట్తో కలిపి దాని మీద అసలు మీరు కామెంట్ ఎలా చేస్తారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా కామెంట్ ఎలా చేస్తారు అంటే ఇక్కడ మనం ఎవరో రాసిచ్చింది చదవటం కాకుండా కొంత మన సొంత దీన్ని కూడా ఆలోచించి ఇది మాట్లాడచ్చా మాట్లాడకూడదు అనేది ఒకటి ఉండాలి రెండోది నాయకులను కూడా సరైన దారిలో పెట్టుకోవాలి వాళ్ళు ఏది పడితే మాట్లాడితే సమర్థించడం కాకుండా సరే మొన్న ఏదో వచ్చింది రాజధాని గురించి ఏదో మాట్లాడితే ఎంపటి రామబాబు గారు తీవ్రంగా మందలిచ్చారని మంచి పరిణామమే అది ఎందుకు జరుగుతున్నాయి ఇటువంటివన్నీ మీరు గతంలో వెళ్లకు అంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆయన వైఖరి వల్ల ఆయన ఆలోచనల వల్ల ఆయన తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల పార్తమి పార్టీ ఘోర పరాజయాన్ని చూసిందంటారు మరి అంటే వాటిలో జంబ్లింగ్ చేయడం కూడా ఒక మైనస్గా మారింది పార్టీకి అంటారు మరి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అదే నిర్ణయం తీసుకుంటున్నారంటే ఆయనలో మార్పు రాలేదంటారు జంబ్లింగ్ అనేది అసలు ఇమ్మీటీరియల్ అక్కడ అక్కడ అసలు మొన్న జరిగిన ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారి విధానానికి వ్యతిరేకంగా పడిన అవును ఆయన విధానానికి ఆయన ఆయన పార్టీ నాయకుల పద్ధతికి వాళ్ళు చేసిన ఏది కొన్ని కొన్ని పనులకి వ్యతిరేకంగా మోకమ్మడిగా ప్రజలు చేసిన వ్యతిరేక ఓటు అది మీరు జబ్లింగ్ చేసిన అదే పరిస్థితి చేయకపోయా ఎగ్జాక్ట్లీ కానీ అంటే ఒక నియోజకవర్గానికి అసలు పరిచయం లేని వ్యక్తిని అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయించడం ఆ పార్టీ ఆ నియోజకవర్గ ప్రజలు కూడా అతన్ని ఓన్ చేసుకోలేకపోవడం అది మైనస్ మరి కూటమిలో అదే విధంగా వచ్చిన వాళ్ళు గెలిచారుగా ఓకే అసలు కోటమిలో మీకు ఎక్కడ ఆ ప్రాంతానికే పరిచయం లేని వాళ్ళు ఆ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళు ఇప్పుడు మీరు సత్యకుమార్ గారిని తీసుకోండి బిజెపి ఇప్పుడు ప్రజెంట్ మినిస్టర్ గారు ఆయన వెళ్ళి ఎక్కడ పోటీ చేశారు రాయలసీమలో రాయలసీమతో ఆయన ఏం సంబంధం ఉంది మంచి మెజారిటీతో గెలిచారు కదా అవును అట్లాగే ఇప్పుడు అనేక చోట్ల మేము తీసుకుంటే ఉదాహరణలు చాలా ఉన్నాయి అంటే ఆ అది వేరు ఆ వేవ్ వేరు ఆ వేవ్లో ఎవరు పెట్టినా గెలుస్తారు ఈ వ్యతిరేక వేవ్ ఉన్నప్పుడు ఎవరు పెట్టినా ఓడిపోతారు ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ అండి